నమస్కారం అండి. మాది గట్టు మండలం మిట్టదొడ్డి ప్రాంతం అండి. ఐజాక్ పోయే రూట్లో ఈ సంఘటన జరిగిందండి. ఈ రోడ్డుకి మొత్తం అంతా ఈ బ్రిడ్జ్ చేసినారు. ఈ బ్రిడ్జికి మొత్తం అంతా కడ్డీలు వెళ్ళి రోడ్డు మొత్తం ప్రమాదంలో ఉందండి. వచ్చి అక్కడిక్కడ పోయే వాహనాలకి చాలా ఇబ్బందికరంగా మారింది. ఇలా కడ్డీలన్నీ పని చేసుకొని ఇవన్నీ కాళ్ళకు గుచ్చుకొని ఇక ఇక్కడ రెండు కడ్డీలు కూడా ఇడిచిపడేసినారండి. ఇట్లా ఇవన్నీ ఇట్లా వెళ్ళుకొని ఉన్నాయి. ఇంత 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 హైట్గా నాకు రాత్రికి రాత్రి కాళ్ళు తగిలింది. ఇది అలా అట్లే కింద పడిన బెంది ఇవాళ అట్లే ఉన్నామండి. రాత్రి స్లిప్ అయి కింద పడినాను. కొంచెం ఉంటే ఇది కాళ్ళకు కుచ్చుకునేది ఇది కడ్డీ. అందుకని పొద్దున వచ్చి కాస్త మొత్తం అంతా ఇరిచేసినాను ఇట్లా పైకి వెళ్ళినటువంటి. దయచేసి మరి విలేక నాయకులకు కానీ మరి పెద్దవాళ్ళకి మీకు అందరూ తెలియజేయమనగా మన ఎమ్మెల్యేలకి ఈ వీడియోని మీరు ఫార్వర్డ్ చేస్తారని, దీనికి ఈ రోడ్డుకు పరిష్కారం చేస్తారని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను సార్. మరి ఈ కట్టెలన్నీ పోయిన తర్వాత ఈ మోరంతా కూలిపోవడం కూడా జరుగుతుంది కాబట్టి ఇప్పుడే ఈ ప్రాబ్లం మీరు అరికడతారని, దయచేసి ఇవన్నీ ఈ కడ్డీలన్నిటికీ ఇవన్నీ ఒక కంకర పెట్టి చేపిస్తారని, మరి దీనికి ఏదో ప్రయత్నం చేస్తారని మిమ్మల్ని మీరు సవినయపూర్వకంగా కోరుకుంటున్నాను అండి. మరి ఇలా ఉందండి పరిస్థితి. ఇక్కడ మరి ఇక దారుణంగా ఈ కడ్డీలు ఇరిస్తే కూడా ఇట్లా ఇరిస్తే కూడా ఇరుగుతలేవు సార్. మరి ఈ కడ్డీలు చాలా దారుణంగా అయిపోయింది. వీటిని ఇట్లా ఎట్లా చేయాలో అర్థమైతలేదు. మరి మీరే ఈ యొక్క రోడ్డుకి ఒక సొల్యూషన్ మీరు చూస్తారని నేను ఆశిస్తూ, మరి ఒకసారి అదలా చూపియండి సార్, డ్యామేజ్ అంతా చూపియండి. చాలా యాక్సిడెంట్ కూడా జరిగాయి సార్. ఇలా ఉంటే బైక్లకి కార్లకి చాలా ఇబ్బంది అవుతుంది. బండ్లు పంచర్ కావడం కానీ బోల్తా పడడం కానీ చాలా ఇబ్బందిగా ఉంది.